హాయ్ అండి. చాలా మందిలో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా హెల్త్ పరంగా అయితే చాలా డౌట్స్ అయితే ఉంటున్నాయి. సింపుల్ ఫీవర్ దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ వరకు అండ్ బేబీ కేర్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఫీవర్ వస్తే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, లేకపోతే ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. అలాంటి టైంలో మనం యూజువల్గా ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్నాము. ఇంటర్నెట్లో చాలా వాస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. దానివల్ల ఏమవుతుందనంటే ఒక్కొక్కసారి మనకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అండ్ మనం మిస్లీడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఆ అపోహలన్నీ తొలగించడానికి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఈ వీడియో సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ ఛానల్లో మనం హెల్త్ అవేర్నెస్ అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వేరే వేరే డిసీజెస్లో కానీ వేరే రకాలుగా కానీ అన్ని రకాల హెల్త్ అవేర్నెస్ని మనం ఈ ఛానల్లో తెలుసుకుందాం. సో ఈ వారంలో నేను స్టార్ట్ చేయడానికి గల రీజన్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్. ఆగస్ట్లో ఆగస్టు మొదటి వారాన్ని బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా పరిగణిస్తాము. సో ఈ వారంలో ప్రతిరోజు ఒక్కొక్క వీడియోలో నేను ఒక కొత్త విషయాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. ఎలాంటి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి, ఎలాంటి టైంలో ఇవ్వాలి అన్నది కూడా మనం ఇందులో డిస్కస్ చేద్దాం. ఎలాంటి అపోహలు ఉన్నాయి బ్రెస్ట్ ఫీడింగ్ గురించి అన్నది కూడా మనం ఈ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. హాయ్ అండి, నేను doctor Maimuna Tabassum, consultant obstetrician and gynaecologist, M J clinic. So ఈ వారం ఆగస్ట్ మొదటి వారాన్ని వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా తీసుకుంటాము. అంటే తల్లిపాల దినోత్సవం అన్నమాట. సో ఈ వారాన్ని మనం తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియపరచడానికి మనం ఈ వారాన్ని వినియోగిస్తాము. ఇందులో ఈ సంవత్సరం ప్రయారిటైజ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే తల్లిపాలని ప్రోత్సహించండి, తల్లిపాలనే ప్రాముఖ్యతగా ఎంచుకోండి అని చెప్పి ఈ సంవత్సరం మనకు వచ్చిన థీమ్. ఈరోజు మనం దీన్ని పురస్కరించుకొని తల్లిపాల యొక్క బెనిఫిట్స్ ఏంటి, మనం ఈ వీడియోస్లో అంతా చాలా సులభమైన లాంగ్వేజ్లో, చాలా ఈజీ లాంగ్వేజ్లో, అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లో మనం వీడియోస్లో డిస్కస్ చేద్దాము. ఈ ఈ వారం ఏంటి అని అంటే తల్లిపాల యొక్క బెనిఫిట్స్ ఏంటి, బేబీకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, తల్లికి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అన్నది మనం తెలుసుకుందాము. సో బేబీకి వచ్చేటప్పటికి ఫస్ట్ ఆరు నెలల వరకు ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. తల్లిపాలు అన్నది చాలా ఇంపార్టెంట్. మనకి ఆ టైంలో నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. సో కొంతమంది ఏం చేస్తారు అని అంటే డెలివరీ అవ్వగానే అమ్మమ్మలు నానమ్మలు కొంతమంది పటిక బెల్లం నీళ్ళు ఇవ్వడం కానీ, లేకపోతే తేనె నాకించడం కానీ ఇలాంటివి చేస్తారు. వాటి వల్ల బేబీకి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందండి. సో ఖచ్చితంగా తల్లిపాలు మాత్రమే సరిపోతాయి మొదటి ఆరు నెలల వరకు. ఆ తర్వాత అదనపు ఆహారంతో పాటుగా మనం తల్లిపాలని ఒక రెండు సంవత్సరాల వరకు కూడా ఇచ్చుకోవచ్చు.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి? బేబీకి విరేచనాలు అవ్వటం కానీ, న్యూమోనియా రావటం అంటే లంగ్స్కి సంబంధించి ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రావటం కానీ అన్నది చాలా వరకు తగ్గుతుంది. ఇలాంటి వ్యాధుల నుంచి తల్లిపాలు అన్నవి రక్షిస్తాయి. అండ్ తల్లిపాలు తాగే పిల్లల్లో మేధాశక్తి అంటే ఇంటెలిజెన్స్ లెవెల్స్ అన్నవి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ అవి మెరుగుపడడానికి కూడా తోడ్పడుతుంది. భవిష్యత్తులో కూడా పిల్లలకి బీపీ, షుగర్ రాకుండా అండ్ ఒబిసిటీ, ఊబకాయం రాకుండా కూడా తల్లిపాలు అన్నవి మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో ఇవన్నీ బేబీకి సంబంధించిన బెనిఫిట్స్. ఇప్పుడు మనం తల్లికి వచ్చే యూజెస్ ఏంటి అన్నది తెలుసుకుందాము. సో తల్లిలో ఏంటి అని అంటే తల్లిపాలు ఇవ్వటం వల్ల రొమ్ము క్యాన్సర్ కానీ, గర్భాశయ క్యాన్సర్ కానీ, అండాశయ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గుతాయి. అదనపు బరువు ఏదైతే మనం ప్రెగ్నెన్సీలో పెరుగుతామో ఆ అదనపు బరువు కూడా ఈ తల్లిపాలు ఇవ్వటం వలన బరువు కూడా చిన్నగా తగ్గి స్లిమ్ అయిపోతారు. తర్వాత ఎప్పుడైతే తల్లిపాలు ఇవ్వటం వల్ల తల్లికి బిడ్డకి మధ్య ఎఫెక్షన్, బాండింగ్ అన్నది కూడా డెవలప్ అవుతుంది. యూజువల్గా మనం సినిమాల్లో చూస్తుంటామండి, అక్కడెక్కడో పాప కానీ బాబు కానీ ఏడుస్తుంటే తల్లి రొమ్ములో పాలు వస్తున్నాయి అని చెప్పి మనకి సినిమాటిక్గా డ్రామాటిక్గా చూపిస్తారు. అది అక్షరాల నిజము. ఎందుకు అనంటే ఎప్పుడైతే sound of crying of a baby అంటే ఎప్పుడైతే బేబీ ఏడుస్తుందో ఆ ఏడుపుకి విని తల్లి హార్మోన్స్ అన్నవి బ్రెయిన్ నుంచి తల్లి హార్మోన్స్ రిలీజ్ అయ్యి రొమ్ముకి సిగ్నల్ ఇస్తాయి. రొమ్ము అన్నది పాలని జనరేట్ చేస్తుంది. సో అది సైంటిఫిక్గా తీసిన ఒక సినిమా. సో అది అక్షరాల నిజము. సో ఎప్పుడైతే బేబీ ఏడుపు అన్నది ఉంటుందో తల్లిపాలు అన్నవి ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి. It itself shows that మనకి బాండింగ్ అన్నది డెవలప్ అవుతుంది. తల్లికి బేబీకి అన్నది బాండింగ్ అన్నది డెవలప్ అవుతుంది. సో ఈరోజు వీడియోలో మనం తల్లిపాలు యొక్క బెనిఫిట్స్ బేబీకి తల్లికి ఎలా ఉంటాయి అన్నది మనం తెలుసుకున్నాము. రేపటి వీడియోలో ఎలా పట్టుకోవాలి, బేబీని ఎలా పట్టుకోవాలి, ఎలాంటి పొజిషన్లో పట్టుకోవాలి, ఎన్ని గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి అన్నది మనం రేపటి వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు మీకు ఎలాంటి డౌట్స్ అయినా ఇందులో ఉంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, are me comment సెక్షన్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను మీ కామెంట్ సెక్షన్లో ఉన్న క్వశ్చన్స్ are డౌట్స్ని లాస్ట్లో క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much అండి.